దయచేసి ఒక ఆదోని అంటే మీకు అందరికీ ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈ ఈ జిల్లాలో బా తెలుగుదేశం పార్టీ కాకుండా భారతీయ జనతా పార్టీ నుంచి అయిన ఎమ్మెల్యేని నేను. కాబట్టి న్యాచురల్గా కొంత ఫోకస్ ఉండడం సర్వసాధారణమే. మీరు మాట్లాడితే మీనాక్షి నాయుడు మీనాక్షి నాయుడు గారు నాకు తండ్రి లాంటి వారు. ఈ మాట చెప్పడానికి నేను ఏ రోజు వెనకాడను. నాకు మనస్ఫూర్తిగా ఏ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ రోజు కూడా ఆయన నేను విమర్శించను. ఎందుకంటే నాకు ఆయనకున్నటువంటి వ్యక్తిగత అనుబంధం అటువంటిది. రాజకీయంగా ఎన్నో అంశాలు ఉంటాయి వాటిలో. నాకు కానీ నాకు మీనాక్షి నాయుడు గారికి ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి ఇబ్బందులు లేవు అన్న విషయాన్ని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మేము కలిసే అక్కడ nda ని బిల్డప్ చేశాం. మేము అక్కడ గెలిచే అక్కడ కలిసే ఇక్కడ బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచాం. భవిష్యత్తులో అన్ని ఎన్నికల్లో కూడా మళ్ళీ వందకు వంద శాతం మా మా జోడీతో బ్రహ్మాండంగా గెలుస్తామని మీకు అందరికీ కూడా నేను హామీ ఇస్తాను. లేని గొడవలను మా మధ్య సృష్టించొద్దు అని నాయకులకు చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. ఆ ప్రచారం చెయ్యొద్దు అని అనుకుంటా ఉన్నాను. మీరు అడిగి మీరు చెప్పారు కాబట్టి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి మీకు అందరికీ అదేవిధంగా ఇప్పుడు కేవలం మీనాక్షి నాయుడు గారు కాదు, మా చెల్లెలు గుడేశ కృష్ణమ్మ ఉంది, ఆవిడతో నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆయన పక్క దేవేంద్రప్ప, మా అన్నయ్య దేవేంద్రప్ప ఉన్నాడు, ఆయనతో ఏం గొడవలు లేవు. మా బీడి నాయుడితో ఏం గొడవలు లేవు. ఇంకొకరు వస్తే కూడా నాకు గొడవలు ఉండవు. నా పార్టీ, నా అంశాలు నాకు సంబంధించి ఇప్పుడు మీరందరికీ అర్థం చేసుకున్నారు. మీ పార్టీలో ఒక నియమ నిబద్ధతలతో ఉన్నటువంటి కార్యకర్త బిటి నాయుడు అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నప్పుడు నేను కూడా నా పార్టీలో అదే రకమైన నియమ నిబద్ధతలతో ఎదగాలని కోరుకుంటానా లేదా? అలాంటి సందర్భాల్లో న్యాచురల్ గా ఇప్పుడు మీ భా తెలుగుదేశం పార్టీలో ఏ నియోజకవర్గంలో చూడండి అందరు నాయకులు ఒకటిగా ఉన్నారా? ఉండరు కదా, సాధ్యం కాదు కదా. అలా మనస్పర్ధలు రావడం, ఇబ్బందులు ఉండడం సర్వసాధారణమే, ప్రతి నియోజకవర్గంలో ఉన్నాయి. ఒక్క దయచేసి ఆదోనిని ప్రత్యేకంగా చూడొద్దు అని చేతులెత్తి వేడుకుంటా ఉన్నా. ఆ రకమైన పరిస్థితులు ఉండవు. రెండు పార్టీల నుంచి వచ్చిన నాయకులు అక్కడ ఉండడం, వివిధ వర్గాలు ఉండడం వల్ల వచ్చిన ఇబ్బందే తప్ప ఆ ఇబ్బందులన్నీ టీ కప్పులో తుఫాను అని ఎప్పుడో చెప్పాను నేను. వీటిలన్నింటినీ కూడా మేము ఇంట్లో కూర్చొని సర్దుకుంటాం. nda kutami ఒకటిగా చేయడానికి ఈ జిల్లాలో పూర్తి స్థాయి ప్రయత్నాలు చేస్తాం. ఎటువంటి ఇబ్బంది ఈ రోజు దాకా లేదు, భవిష్యత్తులో రాదు అనే విషయాన్ని మీకు హామీ ఇస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.